కాదేది కవితకు అనర్హం అని ఒక మాట ఉంటుంది కదా సాహిత్యంలో. అలాగా ఏపీ రాజకీయాల్లో కాదేది రాజకీయ ప్రయోజనాలకి అనర్హం అని టీడీపీ ప్రూవ్ చేసింది. ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి, వాళ్ళ మీద నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకురావడానికి భాష అనే ఆయుధాన్ని ప్రముఖంగా వాడడం చూసాం. దానికి తోడు వాళ్ళు కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అదే ధోరణిలో ఉండేసరికి అలాంటి మొమెంటం అంతా టీడీపీకి అడ్వాంటేజ్ అయిపోవటము, గత ఎన్నికల్లో జనం అభిప్రాయాన్ని ప్రభావితం చేసిన కారణాల్లో ఈ భాష కూడా ఒకటి అవడాన్ని మనం చూసాం కదా. ఇప్పుడు కూటమి వైపు నుంచి వాడుతున్న భాషను చూస్తే కూడా అలాంటి పరిస్థితే మళ్ళీ రిపీట్ అవుతుందా అని అనిపిస్తా ఉంది. అది కూడా చట్టసభల్లో విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఒక మహిళా సభ్యురాలు అడిగిన ప్రశ్నకి సమాధానం చెబుతూ మండలిలో
మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది.
అని మాట్లాడడం అనేది చాలా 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 విచారకరమైన విషయం. కానీ ఆయన కూడా విచారం వ్యక్తం చేయలే. అసలు విలువలు, సభ్యత, సంస్కారం లాంటి టాపిక్ల మీద తెగ మాట్లాడేసే ఉద్దండ పండితులు ఎవరు దాన్ని ఖండించలా. అసలు మీడియా ఇదంతా చాలా సాధారణ విషయం, అందులో తప్పే ఉంది అన్నట్టుగా ఆ విషయాన్ని పూర్తిగా ఇగ్నోర్ చేసేసింది. అంటే మనకు నచ్చినోళ్ళు మాట్లాడితే మనకు మెచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అంతేనా దాని అర్థం? మండలిలో ఇలాంటి పద ప్రయోగాన్ని హర్షిస్తామా?